శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఈ యొక్క ధనుస్సు రాశి చూసినట్టయితే డిసెంబర్ మాసంలో మూలా నక్షత్రం 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1 పాదము ధనుసు రాశికి చెందినవి. ఈ ధనుసు రాశి వారికి చాలా యోగదాయకమైనటువంటి కాలంగా గోచరిస్తుంది డిసెంబర్ మాసము. వీరు ఈ యొక్క రాశి చక్రాన్ని చూసినట్టయితే జన్మస్థ బుధుడు, తదుపరి రాహు రవి సంచారం జరుగుతుంది జన్మస్థానంలో, తదుపరి శుక్రుడు ద్వితీయ స్థాన సంచారము, తృతీయంలో శని, చతుర్థమందు రాహువు, అట్లాగే పంచమందు ఈ యొక్క షష్టమందు గురుడు, అష్టమందు కుజుడు, అట్లాగే కేతు దశమ స్థానంలో, ద్వాదశంలో రవి, తదుపరి జన్మస్థాన సంచారం వల్ల ముఖ్యంగా వీరికి రజోగుణ సంపన్నం అనేది చెప్పగలసిన అవకాశం ఉంది. ద్వితీయార్థంలో కోపం తెచ్చుకోకుండా ఉండడం మంచిది. అన్ని కార్యాలు సఫలీకృతం అవుతాయి ధనుసు రాశి వారికి. కోపం తెచ్చుకోకుండా ఉంటే అన్ని పనులు సాగుతాయి, అది నేర్చుకోండి ఫస్ట్. తర్వాత ఈ యొక్క బుధుడు జన్మంలో ఉండడం వల్ల కొంత మతిమరుపు అనేది ఉంటుంది. కాబట్టి మీరు డైలీ షెడ్యూల్ రాసుకునేటప్పుడు రాసుకోవటం మంచిది, లేదైనా ఎవరితో నోటు పెట్టుకోవడం అనేది మంచిది. తద్వారా మంచి కలుగుతుంది. అంటే జన్మస్థానంలో బుధుడు ఉండటం వల్ల అట్లాగే ఎంత డబ్బు ఉన్నా ఎంత సమయం లేకపోయినా భోజనానికి వేళకి భోజనం చేయటం అనేది నేర్చుకోవటం మంచిది. లేనిచో ఆ జీర్ణ వ్యవస్థలో ఇబ్బందులు కలిగి తద్వారా అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది. అట్లానే శుక్రుడు ద్వితీయంలో ఉండడం వల్ల స్త్రీలు వల్ల సంబంధించి లాభాలు చేకూరే అవకాశం ఉంది. వ్యాపార రంగంలో లేదా మీ ఉద్యోగంలో కానీ స్త్రీలతో ఏదైనా కార్యం రాయభారం నడిపినా అది సఫలీకృతమయ్యే అవకాశం ఉంటుంది. తద్వారా మీరు వ్యాపారం కానీ ఉద్యోగంలో కానీ మంచి ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అట్లానే ధనపరంగా కూడా కొన్ని లాభాలు చేకూరే అవకాశం ఉంటుంది. అన్ని ప్రమోషన్స్కి కానీ సంబంధించి అత్యద్భుతంగా రాణించే అవకాశం ఉంది. తృతీయంలో శని సంచారం వల్ల దీర్ఘకాలికమైనటువంటి వ్యవహారాలు ఆగిపోయినవి ఏవైతే ఉన్నాయో పునరుద్ధరింపజేసే అవకాశం ఉంటుంది. ప్రభుత్వ మూలకంగా లాభాలుంటాయి. మిమ్మల్ని సహకరించే వాళ్ళు ఎక్కువగా ప్రబలంగా ఉంటారు. బయట వారి నుంచి మీకు చాలా సహకారం ఇస్తారు ఇంట్లో వాళ్ళకన్నా. అట్లనే చతుర్థంలో రాహు సంచారం వల్ల శకటాల వల్ల వాహనాల వల్ల ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ప్రయాణించడం మంచిది. కాబట్టి ఈ విధంగా రాహు యొక్క ఇబ్బందులు ఒకటే ఉన్నాయి, గోచరిస్తున్నాయి. గురుడు అష్టంలో ఉండడం వల్ల ఓవర్ వెయిటేజ్ కానీ గ్యాస్ కానీ అసిడిటీ కానీ ఇటువంటివి రాకుండా చూసుకోండి. ఎక్కడైతే మిమ్మల్ని సాంగత్యంగా సజ్జన సాంగత్యంగా ఉంటారో చాలా మంచిది. దుష్ట సాంగత్యం వల్ల రోగాలు ప్రబలే అవకాశం ఉంటుంది. ధనహీనత కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి స్థితి నుంచి బయటపడటానికి గురువు అనుగ్రహం పొందాలి. అట్లానే మళ్ళీ కుజుడు అష్టమ స్థాన సంచారం వల్ల కొంత ఆరోగ్యం బాగుండదు కాబట్టి ఆరోగ్యాన్ని చూసుకోవడం మంచిది. శస్త్రచికిత్సలు కానీ ఇంట్లో ఉన్నా కానీ కత్తులు కటారుతో ఆడుకునేటప్పుడు కానీ వాటితో ఆడుకోకుండా వాడికి కావాల్సినట్టు పని చేసుకొని పక్కన పెట్టడం మంచిది. లేదా వాటి వల్ల రక్తం అనేది దర్శనం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి లేనా పాత దెబ్బలు ఏదన్నా మీరు యాక్సిడెంట్ జరిగినటువంటి దెబ్బలు ఏవైతే పునః మళ్ళీ వాటి వల్ల ఇబ్బందులు పడే అవకాశం కూడా ఉంటుంది. ఈ కేతు దశమంలో ఉండడం వల్ల రావాల్సిన లాభాలు సగంగా రావటం వల్ల కొంత అశాంతి వాతావరణం ఏర్పడుతుంది. కానీ ఆకస్మికంగా ధనలాభాలు వస్తాయి. మీరు అనుకోను కారణాల వల్ల కొన్ని ఆకస్మికంగా వచ్చే దగ్గర కన్నా ఇంకో దగ్గర నుంచి వస్తాయి కాబట్టి ఆ సమస్య పరిష్కారం అవుతుంది. కానీ మీరు మీరుగా వెళ్ళి వ్యాపారాన్ని కానీ మీరు మీరుగా వెళ్ళి ప్రతి విషయాన్ని కానీ చూసుకోవడం మంచిది. ముఖ్యంగా రాజకీయ నాయకులు కానీ మీరు స్వయంగా వెళ్ళి గ్రౌండ్ వర్క్ చేసుకోవటం వల్ల మంచి చేకూరుతుంది. అంతేగాని ఎవరో మాటలు ఫీడ్బ్యాక్ తీసుకొని ముందుకు వెళ్ళడం మంచిది కాదు. రాబోయే ఎన్నికల్లో కానీ ఇంకా రాజకీయ లబ్ధి పొందాలన్నా కానీ స్వయంగా మీరు వెలుచుకుంటేనే బాగుంటుంది. మిగతా సినీ రంగ ప్రముఖులు కానీ వీళ్ళందరూ కూడా సహకారం బాగా ఉంది, రాణించే అవకాశం ఉంటుంది. ఒక మీడియా రంగంలో ఉండేటువంటి వారికి సాంకేతిక జ్ఞాన నిపుణులకి కొన్ని ఇబ్బందులు గోచరిస్తున్నాయి కాబట్టి వాటికి సంబంధించిన ఇబ్బందులు బయటపడటానికి సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనము, అట్లానే బుధుడు యొక్క క్షేత్రమైనటువంటి విష్ణుమూర్తి దర్శనం చేసుకోవటం వల్ల మంచి చేకూరే అవకాశం ఉంది. అట్లాగే మిగతా వ్యాపారాలు చిన్న చితగా వ్యాపారాలు చేసేవాళ్ళు రాహుగ్రహాన్ని అనుగ్రహం పొందడానికి కానీ తద్వారా సౌఖ్యాన్ని పొందుతారు. కాబట్టి ప్రతి ఆదివారం రోజు గోవుకి, నల్లటి గోవుకి దానా పెట్టడం కానీ, లేదైనా మినుముల్ని దానంగా ఇవ్వటం కానీ, మినప గారెల్ని ఎవరికైనా పేదవాళ్ళకి పంచిపెట్టడం కానీ చేస్తే మంచి ఫలితాలు గోచరిస్తాయి ధనుస్సు రాశి వారికి ఈ యొక్క డిసెంబర్ మాసంలో. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. ఈ మార్గశిర మాసంలో ద్వాదశ రాశి వాళ్ళు అందరూ కూడా ద్వాదశ రాశి స్థితిలో ఉండేటువంటి నక్షత్రాదులు గ్రహాలు అనుకూలము కావాలి అనుకుంటే ఏదైతే మనకు ద్వాదశ రాశుల్లో కొంతవరకు ఒక కానీ రెండు గ్రహాలు కానీ విపరీతమైనటువంటి ఇబ్బందులు కలగజేస్తున్నారు కాబట్టి రాబోయేటువంటి మార్గశిర మాసం అంతా కూడా ఎవరికి అయినా కూడా ఒక మంత్రాన్ని పఠిస్తూ తద్వారా 40 రోజులు కానీ 30 రోజులు పఠిస్తూ ఉంటే ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకంటే మనకు విశేషంగా మార్గశిర మాసం వ్రత నియమాల్లో బ్రహ్మచర్యాన్ని కానీ పాటించి ఒక మంత్రాన్ని కనుక జపం చేస్తూ తదేకంగా ఉంటే ఫలితాన్ని తప్పకుండా ఉంటుందని మనకు శాస్త్రం చెప్పబడింది. కాబట్టి మార్గశిర మాసంలో కఠోరంగా ఎవరైతే ఒక నియమబద్ధంగా అనేక దినములు కూడా కొన్ని మంత్రాలని పఠిస్తే కనుక అద్భుతంగా గోచరిస్తుంది. దానిలో కొన్ని దేవతా మంత్రాలు ఏమేంటి అంటే దత్తాత్రేయ స్వామి యొక్క జయంతి ఉంది కాబట్టి దత్తాత్రేయ స్వామి మంత్రాన్ని కానీ, అట్లానే హనుమద్ వ్రతం హనుమంతుడి యొక్క మంత్రం కానీ, ఎవరైనా అయ్యప్ప మాల దీక్ష వేసుకుంటే స్వామివారి యొక్క మంత్రాన్ని కానీ, అట్లానే వెంకటేశ్వర స్వామికి కానీ విష్ణుమూర్తికి కానీ లక్ష్మీదేవి కానీ ఈ మంత్రాలు ఒక దీక్షగా ఒక సంఖ్యాక్రమంగా చేసుకొని ద్వాదశ రాశుల వాళ్ళు ఏదైతే ఒక పట్టణంగా తీస్తారో వాళ్ళకి గ్రహాలు ఏవైతే చెప్పబడిందో ఆ గ్రహాలకు సంబంధించి ఆ జపాన్ని కనుక చేస్తే తప్పకంగా కఠోరంగా మార్గశిర మాసంలో ఫలితాలు వస్తాయి. కాబట్టి అందరూ కూడా ద్వాదశ రాశుల వాళ్ళు ముఖ్యంగా విష్ణుమూర్తి ప్రీతికి నైవేద్యంగా ఆ ఒక కట్టె పొంగల్ నైవేద్యం పెట్టడం వల్ల చాలా అద్భుతంగా గోచరిస్తుంది ఈ మాసంలో విష్ణుమూర్తి ప్రీతిగా చేయటం వల్ల. అట్లాగే రాబోయే ఇంకా అనేక మాసాలు ఉన్నాయి మనకు. పంచాయతనంగా పూర్వకంగా ఆరాధన చేస్తే కనుక ఇది విష్ణుమూర్తి యొక్క మాసంగా గోచరిస్తుంది. కాబట్టి విష్ణుమూర్తికి విరివిగా ఆరాధన చేయటం వల్ల మనకు స్థితిని పెరగటము, అట్లానే దీర్ఘకాలికంగా జపం చేయటం వల్ల ఆ సిద్ధిని పొందడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రతి వారికి కూడా మనకు పంచమహాపురుష యోగాలు ఉంటాయి. ఆ పంచమహాపురుష యోగాల్లో ఈ యొక్క శుక్రుడిచ్చేటువంటి మహర్దశలో శుక్రుడు గనక మనకు ప్రతికూలంగా మహర్దశలు అనుకూలంగా జరగాలి అంటే మాలవ్య మహాపురుష యోగం అంటారు దాన్ని. ఈ మాలవ్య మహాపురుష యోగాన్ని గనక శుక్రుడు నిర్దేశించేటువంటి యోగం. ఈ యోగం వల్ల ముఖ్యంగా ఆయుర్దాయాన్ని చూస్తే 77 ఏళ్ళ నుంచి 80 ఏళ్ళ వరకు ఉంటుంది. కాబట్టి ఈ యొక్క శుక్ర మహర్దశ అనేకులు కూడా యోగించే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ శుక్రదశలో ఎవరికైతే జరుగుతున్నా కూడా ఆ రాబోయే ఈ యొక్క మాసం డిసెంబర్ మాసంలో శుక్రుడు అనుకూలంగా శని శుక్రుడు కలిసి రావటం అనేది మనకు చాలా యోగదాయకం. ఏంటంటే మీకు గ్రహాల్లో ఈ యొక్క శశి పురుష మహాయోగం ఇచ్చేది శనేశ్వరుడు, మాలవ్య మహాపురుషయోగం ఇచ్చేది శుక్రుడు. ఈ శని శుక్రుడు కలవటం వల్ల మనకు ఏమిటయ్యా లాభం అంటే మొత్తం గ్రహ పీఠికలో తీస్తే మకర రాశి నుంచి 11వ రాశి అయినటువంటి కుంభరాశి 11వ స్థానం ఏం చూపుతుంది మనకు? లాభాన్ని, కాలపురుషాంగాల్లో లాభాన్ని ఇచ్చేటువంటి రాశిగా చెప్పబడుతుంది. కాబట్టి ఈ శని శుక్రులు ఎక్కడైతే కలుస్తున్నారో ఆ యొక్క రకమైన కాంబినేషన్ తీసుకుంటే కనుక ఈ శని శుక్రుల కాంబినేషను చాలా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా ఎవరికైనా కూడా ఈ శని శుక్ర కాంబినేషన్ వల్ల ఏం జరిగే అవకాశం ఉంటుంది అని అంటే ముఖ్యంగా నూతనమైన పరిచయాలు ఏర్పడుతూ ఆ పరిచయం ద్వారా స్త్రీ కానీ పురుషుడు కానీ ఎవరైనా కానీ వాళ్ళ పరిచయాల వల్ల మనకు వ్యాపారం అనేది విస్తారంగా కలిసి రావటం అవకాశం ఉంటుంది. అట్లానే ఈ యొక్క యోగం ఇంకా ఏమిటంటే ఈ శని అండ్ శుక్రుడు కలవటం వల్ల మనకు అవయోగాలంటూ ఏముండవు, ఎందుకంటే ఇద్దరు మిత్రులే. మిత్రక్షేత్రంలో పరిపూర్ణంగా శుక్రుడు కూడా కలిసి ఉన్నాడు. కాబట్టి ఈ శుక్రుడు శని కలవటం అనేది కూడా పుట్టబోయే శిశువులు ఎవరైనా ప్రెగ్నెన్సీ ఉండి డెలివరీకి వెళ్ళేటువంటి వారికి కూడా ఈ శని శుక్రుల కలయిక అద్భుతంగా గోచరిస్తుంది. వీటి వల్ల వాళ్లకు కూడా ఉత్తరోత్తర మంచి వృద్ధి రేటు వచ్చి పురుష సంతానానికి కలిగే అత్యధికంగా లాభాలు చేకూరుతాయి. కాబట్టి శుక్రదశ ముఖ్యంగా కుంభానికి, మకరానికి, అట్లానే మేషానికి, మళ్ళీ మిథునము, వృషభము, తుల, కన్య ఈ రాసుల వారికి యోగాన్ని అద్భుతంగా ఇస్తాయి. మిగతా వాడికి మిశ్రమ యోగాలు ఉంటాయి. ఈ రాసుల వారికి యోగాన్ని బాగా ఉంటాయి రాబోయేటువంటి శుక్రమహర్దశలో. రాబోయేటువంటి శుక్రమహర్దశ ఈ యొక్క ద్వాదశ రాశి వాళ్ళకి చూసినట్టయితే శుక్రుడు ఇచ్చే ఫలితాలు ఏంటంటే భోగభాగ్యాలు, సిరి సంపదలు, అట్లానే మనకు ముఖ్యంగా వివాహానికి సంబంధించినటువంటి ఈ యొక్క గ్రహము కలత్రకారక గ్రహము. అట్లనే వ్యాపారంలో ఏదన్నా ప్రైవేటు వ్యాపారంగా చేసేటువంటి వారికి ఉద్యోగం స్థిరత్వము, లాభాలు చేకూరేది కూడా ఈ శుక్రుడు వల్లనే ఉంటుంది. అట్లనే ఇప్పుడు మనం సాఫ్ట్వేర్ రంగం ఏదంతా కూడా శుక్రుడి యొక్క అనుగ్రహం వల్ల కలుగుతుంది. అట్లనే మంత్రోపాసన దీక్ష, అట్లనే మనకు పెళ్ళిళ్ళైన అన్యోన్య దాంపత్యము, ఇవన్నీ శుక్రుడు ఇచ్చేటువంటి ఫలితాలుగా గోచరిస్తాయి. అట్లనే శుక్రుడు ఇచ్చేటువంటి ఫలితాలు విదేశీయానానికి కూడా చాలా యోగాన్ని ఇస్తాయి. వృత్తిరీత్యా మనకు ఏవైతే ఈ యోగం దానివల్ల లాభాలు చేకూరేటు కూడా ఈ శుక్రుడి వల్లే కలుగుతాయి. ఇదంతా కూడా మనం రాబోయే ఈ యొక్క ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ విధంగా ఉంటున్నాయో తెలుసుకుందాం.